హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ ప్రాంతాల్లో విద్యా సంస్థలన్నిటికీ సెలవు ప్రకటించిన ప్రభుత్వం అసలు ఏం జరిగింది, ఏంటి, ఎక్కడ సెలవు ఇచ్చారని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉత్తరాఖండ్లోని ఒక పర్వత శ్రేణిలో వరుసగా రెండు సార్లు క్లౌడ్ బరస్ట్ కారణంగా భారీ వరదలు అయితే వచ్చాయి. దీంతో గ్రామం గ్రామం మొత్తం కొట్టుకుపోయింది. ఈ దారుణ ఘటన నిన్న మధ్యాహ్నం గంగోత్రిలోని ధరాలి గ్రామంలో చోటు చేసుకుంది. ఒక్కసారిగా వచ్చిన ఈ ఆకస్మిక వరదల కారణంగా ఇప్పటి వరకు నలుగురు ప్రాణాలు కోల్పోగా అరవై మంది గల్లంతయ్యారని చెప్తున్నారు. దీంతో వారిని రక్షించేందుకు రెస్క్యూ సిబ్బంది అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. అది ఎలా ఉండగా ప్రాంతంలో మళ్లీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. దీంతో అప్రమత్తమైన అధికారులు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల అన్నిటికీ కూడా పాఠశాలలన్నిటికీ కూడా స్కూల్స్కి ఆ హాలిడేస్ అయితే ప్రకటించారు. ఇక అలాగే ప్రభుత్వ ఆదేశాలు వచ్చేంత వరకు కూడా, అంటే మళ్ళీ తిరిగి ప్రభుత్వ ఆదేశాలు జారీ చేసేంత వరకు కూడా పాఠశాలలు అయితే తెరుచుకో. అలాగే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని స్థానిక అధికారులు అలర్ట్ జారీ చేశారు. ఆకస్మిక వరదల్లో కొట్టుకుపోయిన వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రెస్క్యూ కార్యక్రమాల్లో ఇండియన్ ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు నిమగ్నమయ్యాయి. భగీరథ నది ప్రవాహాన్ని కీర్గంగా ప్రాంతంలో వచ్చిన బురద, కొండ చర్యలు అడ్డుకోవడంతో ఈ ప్రమాదం జరిగినట్లుగా అంచనా వేస్తున్నారు. ఇక అలాగే ఉత్తరకాశీ జిల్లాల్లో మరికొన్ని గ్రామాలకు కూడా ప్రమాదం పొంచి ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇలా ప్రమాదం పొంచి ఉన్న ఆ ప్రాంతాలన్నింటిలో కూడా ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్ళకి అన్నిటికీ కూడా సెలవు ఇచ్చేశారు. మళ్ళీ తిరిగి ప్రభుత్వం ప్రకటించే వరకు స్కూళ్ళు తెరుచుకోవు. అలాగే ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని స్థానిక అధికారులు అలర్ట్ జారీ చేశారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.